ఒకటి. ఇందులో ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తా మీకు. ఆ పోలవరం కట్టింది, పోలవరంకు సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి ఒకరు ఉంటారు. దాన్ని ఏమంటారంటే CEO of Polavaram project authority. Who is that CEO? NDSA report ఎవరైతే ఇచ్చిండో గాయన్నే CEO ఉన్నాడు. కొట్టుకపోయినా కట్టినోడు, కట్టింది కొట్టుకపోయినోడు. ఎవరు ఆయన పేరు? చంద్రశేఖర్ అయ్యర్. ఆ చంద్రశేఖర్ అయ్యరే పోలవరం ప్రాజెక్టుకు సీఈఓగా ఉండి ఆయన కడితే అది కొట్టుకపోయింది. ఆయన వచ్చి మేడిగడ్డ మీద రిపోర్ట్ ఇస్తాడు. ఇక is the chairman of this NDSA. ఎవరి నాయకత్వంలో అయితే పోలవరం కట్టి కొట్టుకపోతుందో ఆడికి ఎవడు బోడు, రిపోర్ట్ ఇయ్యడు. ఆయన్నే తర్వాత పోలవరం నుంచి మన జిఆర్ఎంబికి చైర్మన్గా పనిచేసిండు, తర్వాత ఎన్డీఎస్ఏకి పోయిండు. ఇప్పుడు ఆయన రిపోర్ట్ ఇస్తాడు. ఇక దాన్ని మనం ఇప్పుడు ఆమోదించాలంటారు. అంటే ఎంత రాజకీయ దురుద్దేశం దీని వెనుక ఉంది అనేటువంటిది మీరు అర్థం చేసుకోవడానికి పనికొస్తుంది. నెక్స్ట్, ఇక ఇది కూడా ఒకటి ఇంపార్టెంట్. ఆ మధ్య మన మీద అనేటోళ్ళు, నది లేని చోట ఎవరన్నా జలాశయం కడతారా? నది లేని చోట గంత పెద్ద మల్లన్న సాగర్ కట్టచ్చా? రిజర్వాయర్లు ఏడగట్టినా నది మీద కడతారు కానీ నది లేని చోట కడతారా? భూకంపం వస్తుంది, లేకపోతే ఇది వస్తుంది, మొత్తం ఇదైపోతుంది అని చెప్పేటోళ్ళు. మన రాష్ట్రంలో నది లేని చోట ఇగో కండలేరు 68 టీఎంసీలు, గోరకల్లు 10, వెలుగొండ 41, వెలుగోడు 17, బ్రహ్మంగారి మఠం 17, అవుకు 7, అలుగునూరు 3, ఇక బొల్లంపల్లికి వద్దాం. ఇవన్నీ ఇన్ని రిజర్వాయర్లు ఆల్రెడీ నది లేని చోట ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొత్తగా గోదావరి బంకచెర్లు అంటుండు కదా, అదే గోదావరి బనకచర్ల మీద బొల్లంపల్లి దగ్గర 150 టీఎంసీల రిజర్వాయర్కి ఈరోజు ఆయన ప్లాన్ చేస్తున్నాడు. మరి మనం 50 టీఎంసీలది కడితేనే గంత పెద్దది కట్టాలనా? గన్ని ఊర్లు ముంచాలనా? గంత పెద్దది అవసరమా? నది లేని చోట కడతారా? భూకంపం వస్తుందని మాట్లాడారు. మరి ఇప్పుడు ఇవన్నీ గతంలో కట్టినాయి, మనకంటే పెద్దవి ఉన్నాయి 68, ఇప్పుడు 150 టీఎంసీలతో కడుతున్నారు. అంటే కేసీఆర్ గారు ఆ రోజు 100 ఏళ్ల ముందుకు ఆలోచించాడు. ఆయన రాజకీయం కోసం ఆలోచించలే. మళ్ళా మళ్ళా రిజర్వాయర్లు కట్టలేం, హైదరాబాద్కు దగ్గరున్నది, రేపు హైదరాబాద్ త్రాగునీటి అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు మన మల్లన్న సాగర్ ఒక వరంగా ఉండాలని చెప్పి భవిష్యత్తు కోసం ఆలోచించి మల్లన్న సాగర్ కేసీఆర్ ఆ రోజు రూపకల్పన చేసి కట్టించారు. నిజానికి తక్కువ డబ్బుతో కట్టచ్చు, తొందరగా కట్టచ్చు, తొందరగా నీళ్ళు ఇచ్చి రాజకీయంగా లబ్ధి పొందొచ్చు. 4 రోజులు లేట్ అయినా సరే మల్ల మల్ల ప్రాజెక్టు కట్టలేము, 100 ఏండ్ల ముందుకు ఆలోచించి 100 ఏండ్ల తర్వాత హైదరాబాద్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని అంత పెద్ద అద్భుతమైన రిజర్వాయర్ను మల్లన్న సాగర్ కేసీఆర్ గారు నిర్మించారు. ఈరోజు ఇవన్నీ ఇవాళ వాళ్ళు ఎందుకు మరి పిచ్చిలేసి 150 టీఎంసీలు ప్రతిపాదిస్తున్నారా బొల్లంపల్లి కాడ? మరి ఆడ ఏం నది లేదు కదా, గంత పెద్దది వాళ్ళు కడుతున్నారు కదా, మరి ఆడ భూకంపాలు రావా? ఆనాడు మన మీద చాలా మంది విమర్శలు చేసినారు, ఇవాళ ఎవరు మాట్లాడతలేడు దాని మీద. టు అండర్స్టాండ్, మీకు అర్థం కావడం కోసం చెప్పే ప్రయత్నం. నెక్స్ట్, ఇందాక నేను చెప్పిన అదే మేడిగడ్డను రిటైర్డ్ ఇంజనీర్లు వ్యతిరేకించిండ్రా అనేటువంటిది. అసెంబ్లీలో ఒకసారి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒక పేరాగ్రాఫే చదివిండు, అందులో పైన పేరాగ్రాఫ్ చదవడు ఆయన. వాళ్ళు ఏం చెప్పిండ్రు అంటే మేడిగడ్డ నుంచి డైరెక్ట్గా మిడ్ మానేర్ పంపింగ్ సాధ్యం కాదు, this is not practical అన్నారు. కానీ మేడిగడ్డ దగ్గర నీళ్లున్నాయి, మేడిగడ్డ దగ్గర బ్యారేజీ కట్టుకోవచ్చు, మేడిగడ్డ నుంచి మీరు ప్రత్యామ్నాయంలో ఎల్లంపల్లికి తీసుకుపోవాలి తప్ప డైరెక్ట్ మేడిగడ్డ సాధ్యం కాదన్నారు. దీని మీద కూడా దుష్ప్రచారం చేసిండ్రు. ఆ రిపోర్ట్ను కూడా ఈరోజు మీకు పెట్టడం జరిగింది. నెక్స్ట్. సరే, ఇందాక కేటీఆర్ గారు కూడా చెప్పింది ఇది. కాంగ్రెస్ హయాంలో ఏం చేసి జరిగింది అంటే ఏడాది అర్థంలో ఒక ప్రాజెక్టు పూర్తయింది లేదు, కానీ పెద్దవాగు కొట్టుకపోయింది, వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, సుంకిశాల కూలిపోయింది, ఎస్ఎల్బీసీ టనల్ అయితే కుప్పకూలింది, అది మళ్ళీ పనికి కూడా రాదు ఇప్పుడు. కాదు, ఏదైతే టీబీ మిషన్ ఉందో ఎస్ఎల్బీసీది, అది కాదు బయటకు రాదు, రిపేర్ కాదు. అంటే మొత్తం ప్రాజెక్టు భవిష్యత్తే ప్రశ్నార్థకమైంది. వీళ్ళ అవినీతి వల్ల, వీళ్ళ ఆగమాగం చర్యల వల్ల ఇవాళ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టే ఆగమైపోయింది. ఇవాళ ఇంకొక విషయం కూడా మీరు గమనించాలి. ఎస్ఎల్బీసీ విషయంలో ఒకటి మాట్లాడుతుంటారు రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ 10 ఏళ్ళు పట్టించుకోలేదు, బీఆర్ఎస్ పనే చేయలేదు అంటాడు. బీఆర్ఎస్ హయాంలో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు మీద 3,900 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము. ఎస్ఎల్బీసీ టనల్లో ప్రాజెక్టులో భాగంగా దిండి రిజర్వాయర్ కట్టినాము, పెండ్లిపాక రిజర్వాయర్ కట్టినాము, 10 కిలోమీటర్లకు పైగా ఎస్ఎల్బీసీ టనల్ను బీఆర్ఎస్ హయాంలో పని చేసినాము. కానీ ఇది చెప్తలేరు వాళ్ళు, ఒక్క కిలోమీటర్ తవ్వలేదు, ఒక్క మీటర్ తవ్వలేదు అంటారు. 10 కిలోమీటర్ల టనల్ తవ్వినాం, దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టినాం, పెండ్లిపాక రిజర్వాయర్ కట్టినాం, 3,900 కోట్ల రూపాయలు ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇంకో క్లాసిక్ ఎగ్జాంపుల్, నిన్న పోయి గంధమల్ల ప్రాజెక్టుకు రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసిండు ఆలేరు కాన్స్టిట్యున్సీలో.